క్రీస్తునందు ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామం పేరిట మీకు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో ప్రతిదినం దేవునితో అనే ఈ కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కూడా మనం దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుతూ ఉన్నాం. అలాగే ఈరోజు కూడా దేవుని సన్నిధిలో కొన్ని నిమిషాలు గడుపుదాం. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, పరిశుద్ధ గ్రంథంలో నుండి గలతీ పత్రిక 6వ అధ్యాయము 7వ వచనం చదువుదాం. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు. మనుష్యుడు ఏమి విత్తునో ఆ పంటనే కోయును. ప్రియులారా, మనము భూమిలో నాటిన విత్తనము దాని యొక్క స్వభావాన్ని బట్టి దాని ఫలాన్ని ఇస్తుందే తప్ప మనం కోరుకున్నటువంటి ఫలాన్ని ఇవ్వదు. అలాగే మనం చేసేటువంటి క్రియలకు సంబంధించి ఎలాంటి ప్రతిఫలం రావాలో దేవుడు ముందే నిర్ణయించాడు. కాబట్టి ఎవరైనా సరే దేవుని నమ్మిన వారైనా అన్యులైనా వారికి వారి వారి యొక్క క్రియలను బట్టి దానికి నిర్ణయించబడినటువంటి ఫలితం వస్తుంది. అయితే దేవుణ్ణి నమ్మి దేవుని ఇష్టానుసారంగా మనం నడుచుకున్నందువల్ల మనకు ఒరిగేది ఏముంది అనుకోవచ్చు. మనము దేవుని బిడ్డలుగా ఉండి దేవుని ఎడల యథార్థ హృదయం కలిగి ఉంటే దేవుడు మనల్ని పాపం చేయకుండా కాపాడుతాడు. ఆదికాండము 20వ అధ్యాయము 6వ వచనంలో దేవుడు అబీమెలెకు యొక్క యథార్థ హృదయాన్ని బట్టి అబీమెలెకు పాపం చేయకుండా దేవుడు అడ్డుకున్నట్లు మనం చూస్తూ ఉన్నాము. దేవుడు సృష్టించిన మనిషి దగ్గరున్న అత్యాధునిక టెక్నాలజీ కన్నా దేవుని దగ్గరున్న టెక్నాలజీ చాలా గొప్పది. అందుకే మొదటి కొరింథీ పత్రిక 1వ అధ్యాయము 25వ వచనం ఒకసారి చదివితే, దేవుని వెర్రితనము మనుష్య జ్ఞానము కంటే గలది. ఈ యొక్క లోకంలో ఒక మనిషి పుట్టిన దగ్గర నుండి చనిపోయే వరకు జీవించే జీవితాన్ని సంబంధించి అంతా ఒక సిస్టమ్ పెట్టాడు దేవుడు. మనుషులు చేసే ప్రతి పని రికార్డ్ అవుతుంది. మనం ఏం చేసినా దానికి సంబంధించిన ఫలితం అందులో ఉంటుంది. శరీరానుసారంగా జీవించేవారు శరీరం నుండి క్షయమైనటువంటి పంట అనగా శరీర కార్యములైనటువంటి జారత్వము, అపవిత్రత, కాముకత్వము, విగ్రహారాధన, అభిచారము, ద్వేషములు, కలహములు, మత్సరములు, క్రోధములు, కక్షలు, భేదములు, విమతములు, అసూయలు, మత్తతలు, అల్లరితో కూడిన ఆటపాటలను పంటను కోస్తారు. ఇవి మనుషులను నశింపచేసి నరకానికి పాత్రలను చేస్తాయి. ఆత్మానుసారంగా జీవించేవారు ఆత్మ నుండి అక్షయమైనటువంటి పంటను కోస్తారు. అవేంటి అంటే ఆత్మఫలములైన ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశా నిగ్రహము అనేటువంటి పంటలని కోస్తారు. ఇవి మనుషులను జీవింపచేసి పరలోక రాజ్యమునకు పాత్రలను చేస్తాయి. మనం జీవించేటువంటి జీవితాన్ని బట్టి మనకు ప్రతిఫలము దక్కుతుంది. కాబట్టి మనకు మంచి జరిగినా చెడు జరిగినా అందుకు మనమే బాధ్యులమవుతాం తప్ప దేవుడు అన్యాయంగా ప్రవర్తించడు. ఒకవేళ మనం దేవుడిని నిందిస్తే మనం మోసపోయినట్లే. మోసపోకుడి, దేవుడు వెక్కిరింపబడడు అంటూ ఉన్నాడు. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయము 12వ వచనం ఒకసారి చదివితే, ఇదిగో త్వరగా వచ్చుచున్నాను, వాని వాని క్రియ చొప్పున ప్రతివానికి ఇచ్చుటకు నేను సిద్ధపరిచిన జీతము నా దగ్గర ఉన్నది అంటూ ఉన్నాడు అని యేసు ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మనం చేసేటువంటి క్రియలు దేవునికి ఆమోదయోగ్యంగా ఉండి మంచి ఫలములు పొందాలి అంటే మన ఇష్ట ప్రకారం కాకుండా దేవుని ఇష్ట ప్రకారం జీవించాలి. ఒకవేళ దేవుని ఇష్ట ప్రకారం కాకుండా మన ఇష్ట ప్రకారం జీవిస్తూ ఈ లోక భోగాలు అనుభవించాలనుకుంటే అలాంటి వారికి వారి క్రియల చొప్పున వానికి జీతము నిర్ణయించబడుతుంది. అందుకే రోమాపత్రిక 6వ అధ్యాయము 23వ వచనంలో పాపము వలన వచ్చు జీతము మరణము. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మనం మంచి క్రియలను చేసి మంచి ఫలాలను పొందాలని మీకు ప్రభు పేరిట తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. దేవా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము మంచి క్రియలు చేసి మంచి ఫలములు పొందే విధముగా నీవు మాకు సహాయం చేయండి. ఎంతమంది అయితే మా ప్రియులు ఈ వాక్యం విన్నారో విన్న ప్రతి బిడ్డను దీవించండి, ఆశీర్వదించండి. ఎవరికి అవసరత కావాలో మీరే తీర్చమని యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.